వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. Leo devotional ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే, గృహప్రవేశము యొక్క సమయములో గోవును తీసుకెళ్లడం ద్వారా వచ్చేటువంటి ఫలితములు ఏమిటి అనే అంశం తెలుసుకుందాం. gruhapravesam అనేది మన దాంపత్య జీవితంలో చాలా గృహస్థాశ్రమ యొక్క ధర్మములో gruhapravesam అనేటువంటిది చాలా గొప్ప కర్మ. పూర్వంలో ఈ gruhapravesam సమయంలో అంటే పూర్వంలో పశుపక్షాదులన్నీ కూడా మన ఇంట్లో మనతో పాటు సంచరించేటువంటివి. ప్రత్యేకంగా అంటే గృహమునకు వెళ్ళేటప్పుడు, ఒక నూతన గృహమునకు వెళ్ళేటప్పుడు నీరు, అగ్నిని, భార్య, కుటుంబ సమేతంగా. కుటుంబము అంటే ఏమిటి? గోవు కూడా అప్పుడు ఒకప్పుడు కుటుంబంలోని భాగం. ఇప్పుడు గోవు విడించబడింది, మన యొక్క కుటుంబం నుంచి విడిపోయింది గోవు. కానీ పూర్వంలో గోవు కుటుంబ పెద్ద కాబట్టి ముందు గోవును ప్రవేశించేటువంటి వారు, తర్వాత యజమాని ప్రవేశించేటువంటి. అంటే గోవుకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో అనేది మనం పూర్వంలో గ్రహించాల్సినటువంటి అంశం. ఇక్కడ గోవే ఇంటికి పెద్దగా భావించి మనం ఏ నిర్మాణం చేసుకున్నా పూర్వంలో ముందుగా గోవుని ప్రవే ప్రవేశపెట్టేటువంటి వారు. ఎందుకంటే గోవు ప్రత్యక్షమైనటువంటి దైవం, సకల దేవతా స్వరూపమైనటువంటిది గోవు. గోవు యొక్క మూత్రము కానీ, గోవు నుంచి వచ్చేటువంటి పాలు కానీ ఇత్యాది ఏవైనా సరే అవన్నీ కూడా పంచవిధమైనటువంటి యోగ్యములు చేస్తాయి. ఐదు రకములైనటువంటి ఐష ఔషధాలు ఉన్నాయి గోవు నుండి వచ్చేటి. వాటినే పంచగవ్యాలు అంటారు. దేవాలయముల యొక్క ఏ ప్రతిష్ఠ జరిగినా, ఏ శుభకార్యములు జరిగినా, భగవత్ సంబంధమైనటువంటి ఏ యజ్ఞ యాగాది క్రతువులు జరిగినా పంచగవ్య ప్రాసన చేస్తారు. ముఖ్యంగా అంటే గోవు నుండి ఉద్భవించేటువంటి ఐదు పదార్థములతో పంచగవ్య ప్రాసన చేస్తారు. అంత గొప్పది. యజ్ఞయాగాది క్రతువులైనా సరే, ఏ కర్మ అయినా సరే గోవే ప్రధానంగా ఉండేది ముందు. ఈరోజు మనం గో మనం ప్రవేశించి గోవును హింసిస్తూ మన యొక్క ఇండ్లలోకి తీసుకుని వెళ్తున్నాం. ఇది ఏమాత్రం ఆ యొక్క యజమానికి యోగ్యమైనటువంటిదైతే కాదు. అనేకమైనటువంటి అంతస్తులు గోవును ఎక్కించి ఇబ్బందులు పెడుతూ గృహప్రవేశ సమయంలో ఖచ్చితంగా తీసుకువెళ్ళాలి, లేకుంటే కీడు జరుగుతుంది అనేటువంటి విషయం నుండి బయటికి రావాలి ముఖ్యంగా మనం. ఎందుకంటే మనము ఇప్పుడు పట్టణంలో ఉన్నాం కనుక కాబట్టి పట్టణానికి సంబంధితంగా మన యొక్క వ్యవహారాల్ని మరుచుకోవాల్సి ఉంటుంది. అలా మనం ఆధునిక కాలంలో ఉన్నాం కాబట్టి గోవును తీసుకువెళ్ళేటువంటి యోగ్యం ఉంటే గోవుకి ఏ రకమైనటువంటి బాధ కలగకుండా తీసుకుని వెళ్ళాలి, అంతే కదా. ఇంటి పెద్దను మనం హింసిస్తూ తీసుకువెళ్ళకూడదు కదా. అంటే నూతన గృహంలోకి మనం తీసుకొస్తున్నామంటే వారు గొప్పవారై ఉంటారు, వారిని సత్కరించి మనం తీసుకుని వెళ్తాం. అలాగే గోవు అయితే గోవుని పూజ చేసి గోవుకి వస్త్రాదులన్నీ కూడా పెట్టి ధాన్యములను పెట్టి ఇంట్లోకి ప్రవేశింపజేస్తాం. కాబట్టి అంత గొప్ప యోగ్యమున్నటువంటి గోవును తీసుకువెళ్ళేటప్పుడు మనం కూడా అనేకమైనటువంటి జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. కాబట్టి ఇలా అపార్ట్మెంట్లలో ఉండేవాళ్ళు కానీ ఈ యొక్క ఆధునికమైనటువంటి కాలంలో ఉన్నవారు ఎవరైనా సరే గోవును హింసిస్తూ తీసుకువెళ్ళడం యోగ్యం కాదనేటువంటిది నా భావన. కాబట్టి మనము గోవును తీసుకువెళ్లకుండా ఆ యొక్క గోవు సంబంధమైనటువంటి పూజను జరుపుకొని, ఎందుకంటే గోవును హింసించకుండా మన యొక్క కర్మను జయప్రదం చేసుకొని ఆ యొక్క కర్మను ఆచరించడం ద్వారా సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని మనం పొందుతాం. నమస్కారం.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.